నా పేరు సిరిగిరి మురళి, బేడబుడగ జంగం, కాంగ్రెస్ పార్టీ నాయకునిగా నా యొక్క కొన్ని సూచనలు చేస్తున్న సర్పంచి అభ్యర్థులుగా పోటీ చేసే వాళ్ళకు. దయచేసి అన్నలారా, సర్పంచికి మీరు పోటీ చేస్తున్నారు కాబట్టి నేను ఈ మధ్యలో అక్కడక్కడ కొన్ని ఊర్లలో తిరిగి చూస్తున్నా. పబ్లిక్ నుంచి స్పందన ఏమొస్తుందంటే, డబ్బులు తీసుకొని ఓటు వేయకూడదు కదా, అది నేరం కదా అని చెప్పి అడిగితే వాళ్ళు ఏమంటున్నారంటే, మేము ఎవరిని కూడా డబ్బులు ఇవ్వమని మేము అడుగుతలేమయ్యా. ఒకవేళ ఈట మేము డబ్బు తీసుకోకుండా వేసామనుకో, వాడు అసలే మమ్మల్ని పలకరియడు. కాబట్టి అవతలోడు ఇయ్యనికే నేర్చిండు కాబట్టి మేము తీసుకునికే నేర్చామని చెప్పి ఒక మాట అనేది పబ్లిక్లో వస్తుంది. దాన్ని బట్టి నాకు ఒకటి ఏమర్థమైందంటే, ప్రజల లోపల డబ్బులు తీసుకోవాలని చెప్పి ఎలాంటి ఆలోచన లేదు. కానీ ఈ యొక్క సర్పంచి అభ్యర్థులుగా నిలబడ్డ వ్యక్తులు, ఆ క్యాండిడేట్లు మాత్రమే డబ్బులు ఇచ్చి వాళ్ళకు డబ్బులకు కానీ మద్యానికి కానీ అలవాటు పరిచినట్లుగా, ఓటు నమ్ముకునే విధంగా చేసినట్లుగా నాకు అర్థమైంది. కాబట్టి దయచేసి నేను ఏం చెప్తున్నానంటే, సర్పంచులుగా ఎవరు పోటీ చేసినా కానీ డబ్బులు ఇచ్చే ప్రయత్నం చేయకండి. డబ్బులు ఒకవేళ ఎవరైనా డబ్బులు ఇస్తే ప్రజలారా తీసుకోండి. డబ్బులు తీసుకొని డబ్బులు ఇచ్చినోనికి ఓటేయకుండా డబ్బులు ఇయ్యనోనికి ఓటేయండి, వాడు ఎవడన్నా కానీ. ఎందుకు చెప్తున్నా ఈ విషయం అంటే, డబ్బులు ఇచ్చినోనికంటే డబ్బులు ఇయ్యనోనికి భయం ఎక్కువ ఉంటుంది. ఎందుకు? ఊరి లోపల ప్రజలు నా మీద అభిమానంతో నాకు ఓటేశారు. అవతలోడు 10 లక్షలు కానీ కోటి రూపాయలు కానీ ఖర్చు పెడితే కూడా ఓటేయలేదు. అంటే నేను ఈ గ్రామ ప్రజలకు మరి అణిగిమణిగి ఉండి మరి వీళ్ళతోని గౌరవంగా ఓటేసుకున్నా కాబట్టి నాకు ఈ యొక్క సర్పంచ్ పట్టం నాకు కట్టిరు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకి నేను మేలు చేయాలని చెప్పి చాలా చాలా వరకు భయంతో పనిచేస్తాడు. అదేవిధంగా మీరు ప్రజలారా, ఓటుకు ఎవరైతే నోటు ఇస్తారో వాళ్ళతో డబ్బులు తీసుకోండి, కానీ డబ్బులు ఇయ్యనోనికి మాత్రం ఓటేయండి. ఖచ్చితంగా మీకు భయపడి పనిచేస్తారు. అదేవిధంగా డబ్బులు ఇయ్యని వ్యక్తులు మీరు ఒకటే చెప్పుకోండి సింపుల్గా, అయ్యా గ్రామంలో మనకు ఎలాంటి సమస్యలు ఉన్నాయి? మంచినీటి సమస్య ఉందా? డ్రైనేజీ సమస్య ఉందా? నీళ్ళ ట్యాంకర్ల సమస్య ఉందా? సీసీ రోడ్ల సమస్య ఉందా? మరి బడి గిట లేకుంటే బడి సమస్య ఉందా?
బడి ఉండి మరి స్కూల్ పిల్లలకు వసతులు లేకుంటే బాత్రూంల సమస్య కానీ, లెట్రిన్ సమస్య కానీ ఉంటుంది. మరి అలాంటి సమస్యలపైన కానీ, మరి ఇలాంటి సమస్యలపైన మీరు ప్రజల్లోకి తీసుకొని పోయి డ్రైనేజీలు మీరు గెలిపిస్తే మేము డ్రైనేజీలు కట్టిస్తాము, సీసీ రోడ్లు వేపిస్తాము, మన ఊరికి ఎలాంటి సమస్య ఉన్నా కానీ చేపిస్తామనే ఒక ఉద్దేశంతో ముందుకు వెళ్ళాలి. అప్పుడే మీరు ఖచ్చితంగా విన్ అవుతారు. లేనిపోని హామీలు ఇచ్చి, నేను నిన్న మొన్న చూస్తున్నా, ఒక ఆయన సర్పంచ్ అభ్యర్థి నిలబడుతుంటే మరి ఏ జిల్లానో ఏదో తెలియదు కానీ మరి ఒకటే చెప్తున్నా, ఆయన పిల్లలకు స్కాలర్షిప్ ప్రతి నెల 2000 ఇస్తాడంట. ప్రతి సంవత్సరము స్కూల్ పిల్లలకు మరి సైకిల్ ఇస్తాడంట. అదేవిధంగా అయ్యప్ప స్వాములు కానీ ఎవరైనా దీక్ష చేస్తే మరి వాళ్ళకు దీక్ష సంబంధించిన సామాగ్రి కానీ వంట సామాగ్రి కానీ ఇస్తాడంట. మరి అదేవిధంగా ఊళ్ళ లోపల గుడి గిట కట్టించేటి ఉంటే గుళ్ళకు కానీ వినాయకుల చందలకు కానీ మరి ప్రతి సంవత్సరం 50-50 వేలు ఇస్తాడంట. అంటే ఒక్కసారి ఆలోచించండి, ప్రజల్ని ఎంత మభ్యపెట్టి మీకు అవి ఇస్తాము ఇవి ఇస్తాము అని చెప్పి అంటే, మరి ఇంకోటి ఆయన చెప్పింది కూడా ఊర్లో ఎవరైనా పెళ్ళిళ్ళు చేసుకుంటే బాజా భజంత్రీలు కూడా నేను ఫ్రీగానే ఇప్పిస్తా అంటున్నాడు. అంటే ఒకసారి అర్థం చేయండి, ఇవన్నీ సాధ్యమయ్యే పనులు కావు. ఏందో గెలిచిన తర్వాత కుర్చీలో కూర్చున్న తర్వాత నాతో లేదు, నాకు వెళ్తలేదు అనే విషయాలే తప్ప ఇలాంటివి మోసపూరితమైన మాటలు ఎవరు నమ్మాల్సిన అవసరం లేదు. కాబట్టి నేను ఏమంటున్నా అంటే ఇలాంటి హామీలు కాదు, గ్రామంలో ఉండే సమస్యలు, గ్రామంలో ఎలాంటి సమస్యలు ఉన్నాయి, గ్రామంలో మాకు ప్రజలకు మంచినీటి సౌకర్యం ఉందా లేదా, గ్రామంలో ప్రతి ఒక్కరికి కూడా కరెంటు సౌకర్యం ఉందా లేదా, అదే గ్రామంలో మరి ప్రభుత్వం నుంచి వచ్చే సంక్షేమ ఫలాలు అందుతున్నాయా లేదా, మరి అదేవిధంగా గ్రామంలో అండర్ డ్రైనేజీ కాలువలు ఉన్నాయా లేవా, అదేవిధంగా మరి డ్రైనేజీ కాలువలు ఉన్నాయా లేవా అని చెప్పి అలాంటి పైన వాటిపైన దృష్టి పెట్టి చదువు పైన పిల్లలకు చదువు ఎలా ఉంది, స్కూల్కు పంతులు సరిగ్గా వస్తున్నారా వస్తలేరా, మరి అప్పుడప్పుడు వెరిఫికేషన్ చేసి మరి పిల్లలకు చదువులు ఎలా ఉంది, చదువులో ముందున్నారా లేరా, చదువులు ఎలా చెప్తున్నారా అని చెప్పి అటువంటి పైన దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. కాబట్టి దయచేసి ప్రజలారా మీరు కూడా ఆలోచన చేయండి. డబ్బు తీసుకొని ఓటేస్తే మనకు పనులు చేయరు.
ఒకవేళ ఎవరే కానీ డబ్బు ఎక్కువయ్యి మేము డబ్బులు ఇస్తామయ్యా అంటే డబ్బులు తీసుకోండి, కానీ డబ్బులు ఇయ్యనోనికి మాత్రం ఓటేయండి. మీరు సాధ్యమైనంత వరకు డబ్బులు పంచే ప్రయత్నం మాత్రం చేయకండి. సర్పంచ్ అభ్యర్థులకు అందరికీ నమస్కరించి చెప్తున్నాము. మీరు అలా ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే ప్రజలందరూ కూడా డబ్బుకు లొంగిపోతున్నారు. ప్రజాస్వామ్యం అనేది దెబ్బతింటుంది. రాజ్యాంగబద్ధంగా ఎన్నుకోవాల్సిన వ్యక్తులు ఎన్నుకోకుండా మరి గుండాలని, మరి భయపెట్టే వాళ్ళని మరి ఎన్నుకుంటున్నారు. కాబట్టి అలాంటి పనులు చేయకూడదని చెప్పి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మరి సర్పంచ్ అభ్యర్థులు అందరూ కూడా మంచిగా ప్రచారం చేసుకొని ఊరు లోపల అందరూ కూడా కలిసిమెలిసి ఉండాలి, కుల మతాలకు అతీతంగా పనిచేయాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై సర్పంచి ఎన్నికల సందర్భంగా జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.